ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం మహాసరస్వతి నమః. Welcome to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. దేవీ నవరాత్రులలో ఏడవ రోజు శ్రీ మహాచండీదేవి అవతారం. ఈరోజు అమ్మవారిని ఎలా పూజించాలి, అలాగే అమ్మవారికి ఏ వస్త్రం సమర్పించాలి, ఇక ఏ పూలతో అమ్మవారిని పూజించాలి, ఇక నైవేద్యం ఏం సమర్పించాలి, ఇక ఏ స్తోత్ర పఠనాలు చేయాలి, ఇప్పుడు మనం చూసేద్దాం. దేవీ నవరాత్రులలో అమ్మవారిని ఏడవ రోజు శ్రీ మహాచండీదేవి అవతారంలో పూజించాలి. ఇక అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి అంటే ఈరోజు అమ్మవారికి దద్దోజనం అలాగే పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక దానితో పాటు అమ్మవారికి కట్టు పొంగలి అంటే చాలా ప్రీతికరం కాబట్టి చాలా చక్కగా అది కూడా నివేదించవచ్చు. ఇక ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన వస్త్రం ఏమిటి అంటే బంగారపు రంగు వస్త్రం చాలా చక్కగా ఈరోజు సమర్పించాలి. ఇక ఈరోజు అమ్మవారిని పసుపు రంగు పూలతోటి పూజించాలి. ఇక దానితో పాటు ఈరోజు అమ్మవారికి స్తోత్ర పఠనాలు ఏం చేయాలి అంటే చండీదేవి అష్టోత్తర శతనామావళి కానీ, లేదా దుర్గా సప్తశతి, ఇక లేదా దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి కానీ, ఇంకా దుర్గాదేవికి సంబంధించిన ఏ స్తోత్ర పఠనాలైనా కూడా చాలా చక్కగా ఈరోజు పఠించవచ్చు. ఇక ఈరోజు ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈరోజు దసరా నవరాత్రులలో అమ్మవారిని ఏడవ రోజు చాలా చక్కగా ఏ రూపంలో పూజించాలి, ఇక వివరాలు అయితే చాలా చక్కగా తెలుసుకున్నారు కదా. ఇంకా ఈ రోజు అయితే ఈ వీడియో ముగించేస్తున్నానండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's lifestyle.